హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం. పంచతంత్ర కథలలో 4వ భాగం. గత ఎపిసోడ్లో మనం చూసాం కదా, అడవిలో సంజీవకుడు ఎంత బలవంతుడిగా మారాడో, అతడి గంభీరమైన రంకె విని సింహం పింగళుడు భయంతో ఎలా వణికిపోయాడో. ఆ రహస్యాన్ని తెలుసుకోవాలని నక్కలు, అదే కరటకుడు దమనుడు ఆశపడ్డారు. కానీ సింహం వ్యవహారంలో జోక్యం చేసుకోవడం మంచిది కాదని కరటకుడు మేకు పీకిన కోతి కథ చెబుతూ దమనుడిని హెచ్చరించాడు. ఆ కోతి కథకు నక్కల కథకు సంబంధం ఏంటి? కోతి కథ దమనుడిని ఆపగలిగిందా? లేదా తన తెలివితో పెద్దల మాటల సాయంతో దమనుడు కరటకుడికి అద్భుతమైన నీతిని బోధించాడా? ఒక మనిషి జీవితానికి నిజమైన విలువ ఎక్కడ ఉంది? ఒక సేవకుడు రాజుని ఎలా సేవించాలి? ఒకసారి మంత్రి పదవి కోల్పోయిన వాడు దాన్ని తిరిగి ఎలా పొందగలడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఈ ఎపిసోడ్ పూర్తిగా వినండి. ఒక పట్టణానికి దగ్గరలో ఒక వ్యాపారి కుమారుడు గుడి కట్టించడం మొదలుపెట్టాడు. అక్కడ పనిచేసే వడ్రంగులు మధ్యాహ్నం భోజనానికి పట్టణానికి వెళ్లారు. ఒకరోజు వాళ్ళ అలవాటు ప్రకారం ఒక కోతుల గుంపు అక్కడికి వచ్చింది. అక్కడ వడ్రంగి సగం కోసిన ఒక చెక్క స్తంభం ఉంది. ఆ స్తంభం చీలికలో చెక్క బిళ్ళను పెట్టారు. ఆ కోతులు చెట్ల మీద, గుడి గోపురం మీద, వడ్రంగులు పనిచేసే కర్రల మీద ఇష్టం వచ్చినట్లు గెంతులు వేయటం మొదలుపెట్టాయి. వాటిలోని ఒక కోతి దాని చావు దగ్గర పడింది కాబోలు సగం కోసిన ఆ స్తంభం మీద వచ్చి కూర్చుంది. దాని సహజమైన చపలత్వంతో స్తంభం చీలిక మధ్య ఉన్న కర్రను రెండు చేతులతో గట్టిగా పట్టుకుని లాగసాగింది. ఆ కర్ర పైకి రాగానే స్తంభం చీలిక మధ్య దాని నడుము భాగం ఇరుక్కుపోయింది. ఆ తరువాత ఆ కోతి నానా బాధలు పడుతూ విలవిలా తన్నుకుంటూ చనిపోయింది. ముందుగా చెప్పినట్లు అవసరం లేని విషయాల్లో తలదూర్చకూడదు అని చెప్తున్నాను. మనకు తినడానికి ఆహారం ఉంది కాబట్టి ఈ సింహం గొడవ మనకెందుకు అని కరటకుడన్నాడు. అది విని దమనుడు ఇలా అన్నాడు. ఏమిటి, నువ్వు కేవలం ఆహారం కోసమే బ్రతుకుతున్నావని అనుకుంటున్నావా? అది సరైన ఆలోచన కాదు. పెద్దలు ఇలా అన్నారు, తెలివైన వాళ్ళు స్నేహితులకు మంచి చేయడానికి, శత్రువులకు కీడు చేయడానికి రాజుల దగ్గరికి వెళ్తారు. కేవలం కడుపు నింపుకోవడం అయితే ప్రతివాడు ఏదో విధంగా చేసుకుంటూనే ఉన్నాడు. అలాగే ఎవడి జీవితం వల్ల చాలామంది జీవిస్తారో వాడి జీవితమే నిజమైన జీవితం. పక్షులు కూడా వాటి ముక్కుతో తమ పొట్టను నింపుకుంటాయి కదా. జ్ఞానం, ధైర్యం, సంపద వంటి మంచి లక్షణాలు ఉన్నవాడి జీవితం ఒక్క క్షణం ఉన్నా చాలు. అలాంటి జీవితాన్నే మంచివారు నిజమైన జీవితంగా భావిస్తారు. అంతేకాని అనవసరంగా కాకి కూడా చాలా కాలం బ్రతికి బలిమెతుకులు తింటుంది కదా.
అలాగే ఒక వ్యక్తి స్వయంగా కానీ, ఇతరులు చెప్పినా కానీ తన బంధువుల పట్ల, పేదల పట్ల, సాటి మనుషుల పట్ల దయ చూపించకపోతే వాడి జీవితం ఈ లోకంలో ఎందుకు ఉపయోగపడుతుంది? కాకి కూడా అనవసరంగా చాలా కాలం బతికి బలిమెతుకులు తింటుంది. చిన్న కాలువ కొద్దిపాటి వర్షానికే పొంగుతుంది. చిన్న ఎలుక కూడా కొద్ది గింజలతోనే సంతృప్తి పడుతుంది. అలాగే తక్కువ తెలివి ఉన్నవాడు తనకు లభించిన కొద్దిపాటి వస్తువులతోనే సంతోషిస్తాడు. ఎవడు తన వంశానికి జెండాలాగా ప్రకాశించడో వాడి జీవితం వృధా. కేవలం తల్లి యవ్వనాన్ని హరించినట్లే అవుతుంది.
ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతివాడు తప్పకుండా చనిపోతాడు. కానీ ఎవడు ఎక్కువ సంపదతో ప్రకాశిస్తూ ఉంటాడో అలాంటి వాడి పుట్టుకే గొప్పదిగా భావిస్తారు.
అంతేకాదు, నది ఒడ్డున పుట్టిన ఆ నీటి మొక్క జన్మ కూడా కొంత మంచిదే. నదిలో మునిగి ప్రాణభయంతో ఉన్న మనిషికి కొంతవరకు పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే పైకి కిందకి తిరుగుతూ మనుషుల కష్టాలను పోగొట్టే వర్షపు మేఘాల లాంటి మంచివారు లోకంలో చాలా అరుదుగా పుడతారు. ఆ గొప్పవారికి గురువుగా ఉన్న శిశువును గర్భంలో మోసిన తల్లిని గొప్ప వ్యక్తిగా పండితులు గుర్తు చేసుకుంటారు. జమ్మి, మోదుగ వంటి కర్రలలో అగ్ని ఉన్నప్పటికీ దాన్ని తొక్కుతారు, దాటుతారు కూడా. అది మంటగా మారితే అలా చెయ్యరు. అలాగే మనిషికి శక్తి ఉన్నా దాన్ని చూపించకపోతే అవమానాలు పొందుతాడు. అప్పుడు కరటకుడు ఇలా అన్నాడు, మనం ఇప్పుడు రాజు దగ్గర మంత్రులం కాదు. అలాంటప్పుడు మనకు ఆ పనితో ఏం సంబంధం? పెద్దలు ఇలా కూడా అన్నారు, రాజు అడగకుండా మంత్రులు కానివాడు సలహాలు ఇస్తే అవమానమే కాదు, మోసపోతాడు కూడా. అలాగే ఉపయోగం ఉంటేనే మాట్లాడాలి. తెల్లని గుడ్డ మీద వేసిన ఎరుపు రంగు చాలా కాలం ఉంటుంది కదా. దానికి దమనుడు ఇలా అన్నాడు, వద్దు, అలా అనకు. ప్రభువుని శ్రద్ధగా సేవిస్తే కొంతకాలానికి మంత్రి కానివాడు మంత్రి అవుతాడు. అలాగే సరిగా సేవించనివాడు మంత్రి అయినా సరే మంత్రి కాకుండా పోతాడు. చదువు లేనివాడు, వంశం లేనివాడు, సంస్కారం లేనివాడైనా సరే రాజు దగ్గర ఉంటే గౌరవం పొందుతాడు. సాధారణంగా రాజులు తమ దగ్గర ఉన్న వారిని గౌరవిస్తారు. ఇంకా రాజు కోపానికి, ప్రేమకు కారణాలను సరిగ్గా అర్థం చేసుకున్న సేవకులు నెమ్మదిగా రాజు దగ్గర ఉన్నత స్థానాన్ని పొందుతారు. అభివృద్ధిని కోరుకునే తెలివైన వారికి, ధైర్యవంతులకు, సేవ చేయడం తెలిసిన వారికి రాజాశ్రయం కంటే గొప్ప ఆధారం దొరకదు. తమ గౌరవం వల్ల రాజు దగ్గరికి వెళ్ళని వాళ్ళకి చావు వరకు అడుక్కోవడమే పరిష్కారం. ప్రభువుని నమ్మినవాడు భోగభాగ్యాలతో జీవిస్తాడు. కొందరు చెడ్డవాళ్ళు రాజుని సేవించడం చాలా కష్టమని చెప్తుంటారు. అలా చెప్పడం ద్వారా వాళ్ళు తమ సోమరితనం, నిర్లక్ష్యం, అవివేకం మాత్రమే చూపిస్తున్నారు. పాములు, పులులు, ఏనుగులు, సింహాలు వంటి వాటిని తెలివిగా లొంగదీసుకోవచ్చు.
అలాంటిది జాగ్రత్తగా ఉండే తెలివైన వాళ్ళకి రాజుని లొంగ తీసుకోవడం పెద్ద విషయం కాదు. పండితుడు రాజుని ఆశ్రయించడం వల్లనే ఉన్నతమైన స్థానం పొందుతాడు. చందనం చెట్టు మలయ పర్వతంపై తప్ప వేరే చోట మొలవదు. రాజు సంతోషిస్తే తెల్లని గొడుగులు, మంచి గుర్రాలు, ఏనుగులు వంటి అన్ని భోగభాగ్యాలు లభిస్తాయి.
అప్పుడు కరటకుడు ఇలా అన్నాడు, అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? దమనుడు ఇలా బదులు పలికాడు, ఇప్పుడు మన రాజు పింగళుడు తన వారితో భయంతో ఉన్నాడు. అందువల్ల నేను అతని దగ్గరికి వెళ్ళి భయానికి కారణం తెలుసుకుని సంధి, విగ్రహం, యానం, ఆసనం, సంశ్రయం, ద్వైతీభావం అనే 6 విషయాలలో సరైన దానిని ఎంచుకొని పనిచేస్తాను.
అప్పుడు కరటకుడు ఇలా అన్నాడు, రాజు భయపడ్డాడని మీరెలా తెలుసుకున్నారు? దానికి దమనుడు, ఇందులో తెలియనిది ఏముంది? అందువల్లనే పెద్దలు అన్నారు, చెప్పిన దాన్ని పశువు కూడా అర్థం చేసుకుంటుంది. గుర్రాలు, ఏనుగులు బరువులను లాగుతాయి. పండితుడు చెప్పకపోయినా సందర్భాన్ని బట్టి ఊహిస్తాడు. ముఖ కవళికలు చూసి ఇతరుల మనసులోని భావాలు తెలుసుకోవడమే ప్రతిభకు నిజమైన ప్రయోజనం.
రూపు, సంజ్ఞలు, నడక, చేష్టలు, మాటలు, చూపులు, ముఖంలోని భావాలు మొదలైన వాటిని చూసి లోపలి మనసుని తెలుసుకోవచ్చు. అందువల్ల ఈరోజు నేను భయంతో ఉన్న రాజుని కలుస్తాను. నా తెలివి బలంతో అతని భయాన్ని పోగొట్టి అతన్ని నా అధీనంలోకి తెచ్చుకొని పోయిన మంత్రి పదవిని పొందుతాను.
అది విని కరటకుడు ఇలా అన్నాడు, నీకు సేవ చేయడం తెలియదు. అలాంటప్పుడు నువ్వు అతన్ని ఎలా లొంగదీసుకోగలవు? దానికి దమనుడు ఇలా అన్నాడు, నేను సేవ చేయడం తెలియని వాడిని ఎందుకవుతాను? నేను చిన్నప్పుడు నా తండ్రి తొడ మీద కూర్చుని ఆడుకునేవాడిని. అప్పుడు అక్కడికి వచ్చిన మంచివారు నీతి శాస్త్రం గురించి మాట్లాడుకునేవారు. నేను వాటిని శ్రద్ధగా విని ఆ సారాన్ని నా గుండెల్లో పెట్టుకున్నాను. దాని గురించి ఇప్పుడు చెప్తాను విను. కోతి కథ నుంచి ఒక ముఖ్యమైన గుణపాఠం నేర్చుకున్న దమనుడు తన తెలివితో పింగళక సింహాన్ని తన అధీనంలో తెచ్చుకొని తిరిగి మంత్రి పదవిని పొందాలని నిర్ణయించుకున్నాడు. కానీ అది అంత సులభమా? తన పోయిన పంతాన్ని నెరవేర్చుకోవడానికి దమనుడు వేసిన అడుగులు అతన్ని తిరిగి రాజుకు దగ్గర చేస్తాయా, లేక మరింత ప్రమాదంలో పడేస్తాయా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే తప్పకుండా మా తర్వాతి ఎపిసోడ్ చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.